Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గుడిలో తులసి చీరకి నిప్పంటుకునేసరికి ఒక్కసారిగా ఆ నిప్పుని మొత్తం పాపం తగ్గించడానికి ట్రై చేస్తూ ఉంటాడు సిద్ధు. అలా ఇంకా చీర మొత్తం లాగేసి పడేసేసరికి పాపం చీర లేకపోతే అలా ఇంకా చెట్టు పొదల్లోకి వెళ్ళి దాక్కుంటుంది తులసి. సిద్ధు తులసి దగ్గరికి వచ్చి తన షర్ట్ తీసి ఇస్తాడు. తీసుకో తులసి, ఈ షర్ట్ వేసుకో అని చెప్తారు సిద్ధు. లేదు, నాకేమీ వద్దు అని పాపం ఏడుస్తూ ఉంటుంది తులసి. తులసి, నేను నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను. ఇప్పుడు నువ్వు ఇది వేసుకుంటేనే నీకు సేఫ్గా ఉంటుంది, తీసుకో అని చెప్పి పాపం షర్ట్ ఇచ్చి అక్కడి నుండి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు సిద్ధు. ఇంకా పాపం తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ షర్ట్ని వేసుకొని బయటికి వస్తుంది తులసి. ఇదంతా గమనిస్తున్న కనిష్క వెంటనే జలస్గా ఫీల్ అవుతుంది. ఏంటి నా బావ షర్టు అది వేసుకోవడమా? అయినా సిద్ధు నాకు మాత్రమే సొంతం అవ్వాలి, ఎవ్వరికి సొంతం అవ్వకూడదు, నేను చెప్తా కదా అని వెంటనే తులసి దగ్గరికి వెళ్తుంది. ఇంకా పాపం ఆ గుడికి వచ్చిన ఆ లేడీస్ అందరూ అక్కడే ఉంటారు. ఏయ్ ఏంటి నా కాబోయే భర్త షర్ట్ వేసుకున్నావు, తీసివ్వు అని అంటుంది కనిష్క. చూడండి, అనుకోకుండా నా చీర కాలిపోయింది. ఇప్పుడు ఈ షర్ట్ ఉంటేనే నేను మా ఇంటికి ఇవ్వగలను. కావాలంటే మీరు మా ఇంటి వరకు రండి, నేను వేరే డ్రెస్ చేంజ్ చేసుకొని మీకు ఈ షర్ట్ ఇచ్చేస్తాను అని అంటుంది పాపం తులసి. ఏయ్ ఏంటి, నేను మీ ఇంటికి రావాలా? నాకేం కర్మ పట్టింది? చూడు, ఇప్పుడు చెప్తున్నాను, అది నా కాబోయే భర్త షర్ట్, దానిపై సర్వ హక్కులు అధికారం నాకు మాత్రమే ఉంటాయి. మర్యాదగా ఇస్తావా ఇవ్వవా? నువ్వు ఎలా వెళ్తావో వెళ్ళు, అది నీ ప్రాబ్లం, నాకెందుకు చెప్తున్నావు? ఆ షర్ట్ ఇవ్వు అని చెప్పి ఇంకా షర్టునైతే అలా లాక్కొని కాలర్ పట్టుకొని లాగుతూ ఉంటుందన్నమాట కనిష్క. కరెక్ట్గా అప్పుడే కనిష్క దగ్గరికి సిద్ధు వస్తాడు. ఒక్కసారిగా సిద్ధుని చూసి షాక్ అయిపోతుంది కనిష్క. వెంటనే తులసిని పక్కకి తీసేసి ఇంకా సిద్ధు కనిష్క చెంపపై కొడతాడు. ఒక్కసారిగా కనిష్క షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పి చూస్తూ ఉంటుంది. ఏంటి నీకేం చేస్తున్నారో అర్థం కావట్లేదా? ఆవిడావిడ మానాన్ని కాపాడుకోవడానికి షర్ట్ ఇచ్చాను, అలాంటిది నువ్వు తీసుకుంటానంటున్నావు, అసలు నువ్వు ఆడపిల్లవేనా అని అడుగుతాడు సిద్ధు. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది కనిష్క. నేను మాట్లాడడం కాదు, అయినా ఆ షర్టుపై నీకు హక్కు ఉంటుందంటున్నావేంటి? నీకు ఆ షర్ట్పై ఎలాంటి హక్కు లేదు అని గట్టిగా చెప్తాడనమాట. ఇంకా సిద్ధు అయితే ఎందుకు? మనిద్దరికీ పెళ్లి కాబోతుంది. అలాంటప్పుడు నువ్వు నా కాబోయే భర్తవైనప్పుడు ఆ షర్ట్పై నాకు ఎందుకు హక్కుండదు అని అడుగుతుంది కనిష్క. ఎందుకంటే నువ్వు నా మనసులో లేవు కాబట్టి అని అంటాడు సిద్ధు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ, తులసి అందరూ, కనిష్క అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అని అంటుంది కనిష్క. అవును, నువ్వు నా మనసులో లేవు, ఎప్పటికీ ఉండవు కూడా. ఎందుకంటే నేను తులసిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా తులసి కనిష్క కూడా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఇంకా లక్ష్మి అయితే వెళ్ళి చాలాసేపు అయింది, తులసి ఎప్పుడే వచ్చేస్తాననింది, ఇంకా అరగంట అయింది రాలేదు, ఎందుకు రాలేదు అని చెప్పి గుడికి వస్తారనమాట లక్ష్మి. ఇంకా గుడిలో ఇలా సిద్ధు కనిష్కతో నేను తులసిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో అది విన్న లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి మీరు అలా అనకూడదు అని అంటుంది తులసి. ఎందుకు అనకూడదు తులసి, ఎందుకు అనకూడదు? నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఆ విషయాన్ని నీకు ఎన్నో రోజుల నుండి చెప్తున్నాను, నువ్వు పట్టించుకోకపోతే నా ప్రేమ ప్రేమ కాకుండా పోతుందా? నువ్వంటే నాకు చాలా ఇష్టం తులసి, ఈ విషయాన్నే నేను అక్కతో మాట్లాడాలని ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నాను అని అంటాడు సిద్ధు. అక్కడికి వచ్చిన లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాబు ఏం మాట్లాడుతున్నావు బాబు అని అడుగుతుంది. అక్క నువ్విక్కడికి వచ్చావా అని అంటాడు సిద్ధు. సిద్ధు, ముందు నేను అడిగిన దానికి నిజం చెప్పు, నువ్వు నిజంగా నా కూతురు తులసిని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నావా అని అడుగుతారు లక్ష్మి. అమ్మా ఇప్పుడు అదంతా ఎందుకు, ఇంటికి వెళ్దాం పదా అని అంటుంది తులసి. నువ్వు ఆగు తులసి, నేను అడుగుతున్నాను కదా. తమ్ముడు, నిన్ను నేను సొంత తమ్ముళ్లాగే భావించాను, చెప్పు, ఈ అక్కపై ఒట్టేసి నిజం చెప్పు అని అడుగుతారు లక్ష్మి. అవును అవునక్క, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఎప్పుడైతే తన్ని ఫస్ట్ టైం చూశానో అప్పుడే నా మనసు తనే నా భార్య అవ్వాలని రాసి పెట్టింది. తన కోసం వెతకని చోటంటూ లేదు. తన కోసం నేను ఎంతో శ్రమించాను. తన్ని ఎలా అయినా ఇంప్రెస్ చేయాలని ఎన్నో పాట్లు పడ్డాను. ఇదంతా చేసింది కేవలం తులసి నా కళ్యాణి పై ప్రేమతో మాత్రమే అని అంటాడు సిద్ధు. ఇంకా సిద్ధు వైపు అలా చూస్తూ ఉంటుంది తులసి. కానీ బాబు, నీకు తన గతం గురించి తెలియదు బాబు అని అంటుంది లక్ష్మి. అక్క, తన గతమేంటి, తన ప్రస్తుతం ఏంటి అనేది నాకు కనిపించట్లేదు. కేవలం తనతో నా భవిష్యత్తు మాత్రమే కనిపిస్తుంది. తన గతం ఏదైనా సరే నాకు అవసరం లేదక్కా. నువ్వు ఒప్పుకుంటే తనని నేను నా భార్యగా చేసుకుంటాను. నీకు ఎలాంటి ప్రాబ్లం రానివ్వకుండా, తన కంట్లో కన్నీళ్లు రానివ్వకుండా నేను చూసుకుంటానక్కా, ఖచ్చితంగా చూసుకుంటాను అని పాపం సిద్ధు మాటిస్తాడనమాట లక్ష్మికి. ఇంకా తులసి సిద్ధు వైపు అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా జై ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకలా తన ఫింగర్ ప్రింట్ లాక్ తీసి ఇంటి లోపలికి వచ్చేసరికి జాను అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు జాను అని అడుగుతారు. నేను మీకోసం వంట చేస్తున్నాను సార్ అని అంటుంది జాను. ఇంకా నన్ను సార్ అని పిలుస్తావా జాను అని అడుగుతారు జై. అంటే మీరు నేను ఎప్పటి నుండో సార్ అని పిలుస్తున్నాను కదా సార్, అదే అలవాటైపోయింది అని అంటారు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు వంట చేస్తూ ఉండు అని చెప్పి హాల్లోకి వస్తారు జై. కానీ హాల్లో సోఫాపై విశ్వ ఇచ్చిన టెడ్డీ బియర్ అక్కడే ఉంటుంది. ఒక్కసారిగా దాన్ని చూసి చాలా కోపం వస్తుందన్నమాట జైకి. ఇంకా ఆ మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. విశ్వ ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ నా కోసం ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి ఇంకా అలా మొత్తం అదంతా చూస్తూ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడనమాట జై. ఏవండి మీకు ఇష్టమైన కర్రీ చేశాను అని చెప్తుంది. ఫస్ట్ టైం ఏవండి అని పిలిచావు కదా, ఖచ్చితంగా వచ్చి భోజనం చేస్తాను అని ఆ టెడ్డీ బియర్ని తీసుకువెళ్ళిపోతాడనమాట జై. ఇంకా తీసుకువెళ్ళిపోయి ఎవ్వరు చూడని ప్లేస్లో బాల్కనీలో లైటర్ తీసుకొని ఆ టెడ్డీ బియర్ని కాల్ చేస్తాడు జై. విశ్వ, ఒక్కొక్కటిగా నా జాను మనసులో నీ జ్ఞాపకాలన్నీ తుడిచిపెట్టేస్తా, దానికి ఇదే ఇదే నాంది అని టెడ్డీ బియర్ కాల్ చేస్తూ ఉంటాడనమాట జై. అప్పుడే అక్కడికి వచ్చిన జాను ఇంకా టెడ్డీ బియర్ కాలిపోవడం చూస్తుంది. అయ్యో అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి జాను ఏమైంది అని అడుగుతాడు జై ఏమీ తెలియనట్టు. టెడ్డీ బియర్ కాలిపోతుందండి అని అంటుంది. చూడు జాను, దానికి టైం లేదు, అందుకే కాలిపోయింది. అయినా కాలిపోయిన వాటి గురించి ఆలోచిస్తావా, లేకపోతే నాపై ఉన్న ప్రేమ గురించి ఆలోచిస్తావా అని అడుగుతాడు జై. అది కాదండి, నాకు టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం సార్ అని అంటుంది పాపం జాను. చూడు జాను, కొన్ని విషయాల్లో ఎప్పుడూ మనం మనలాగే ఉండాలి. కొన్ని లైఫ్లోకి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాటిపై ఎక్కువగా ప్రేమ పెంచుకుంటే నష్టపోయేది మనమే. దానికి ఎగ్జాంపులే ఇదిగో ఈ టెడ్డీ బియర్. అనుకోకుండా నీ లైఫ్లోకి వచ్చింది.
ఇప్పుడు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఫ్రెష్ అయి వచ్చాను, నాకు చాలా ఆకలేస్తుంది, భోజనం చేద్దామా అని అడుగుతాడు జై. పాపం జాను ఏమీ చేయలేక అలా ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ ఇంకా వచ్చి జైకి భోజనం వడ్డిస్తుంది. ఇది ఇలా ఉండగా విశ్వ చాలా బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. వాడు ఎంత దుర్మార్గుడో జానుకి తెలీదు. ఇప్పుడు జానుతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఫోన్ చేద్దామంటే తన ఫోన్ స్విచ్డ్ ఆఫ్ వస్తుంది. ఇంటికి వెళ్ళి కలవాలి అంటే వాడు మళ్ళీ ఏం చేస్తాడానని, జానుకి మళ్ళీ ఎలాంటి ప్రమాదం తీసుకువస్తాడానని చాలా భయంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు పాపం విశ్వ. ఇది ఇలా ఉండగా లక్ష్మి జానుకి కాల్ చేస్తుంది. హలో అమ్మా అని అంటుంది జాను. లక్ష్మి జానుతో, జాను ఎలా ఉన్నావమ్మా అని అడుగుతారు. నేను చాలా బాగున్నానమ్మా, ఈయన నాపై చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది పాపం. ఇంకా జాను అయితే, అమ్మా జాను నిన్ను చూడాలనిపిస్తుంది, ఒక్కసారి అల్లుడి గారితో కలిసి ఇంటికి రావచ్చు కదా అని అడుగుతారు. అడుగుతానమ్మా, నాకు కూడా మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇంకా పాపం కాల్ కట్ చేసి జై దగ్గరికి వెళ్తుంది జాను. జై ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సార్ అని అంటుంది. ఏంటి జాను అని అడుగుతారు. సార్ ఒకసారి మా అమ్మ వాళ్ళని చూడాలనిపిస్తుంది, ఇంటికి వెళ్ళిరానా అని అడుగుతుంది జాను. ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది జైకి. అలా ఇంకా చూస్తూ ఉంటాడు. ఏమైంది సార్, ఒకసారి మా అమ్మ వాళ్ళని చూసొస్తాను అని అంటుంది జాను. ఏంటి జాను అంటే నా ప్రేమ నీకు సరిపోవట్లేదా? మీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళది వెతుక్కోవాలనుకుంటున్నావా అని అడుగుతాడు జై. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జాను. మీరేం మాట్లాడుతున్నారు సార్, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది. అది కాదు జాను, ఇప్పుడు నేను నీకు ఇంత ప్రేమ చూపిస్తున్నాను కదా, అలాంటప్పుడు నువ్వు నాతో కాకుండా వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు? నా ప్రేమ తక్కువైతేనే కదా వాళ్ళ దగ్గరికి వెళ్తానంటావు అని అంటాడు జై. సార్ మీ ప్రేమకి వాళ్ళ ప్రేమకి కంపేర్ చేస్తున్నారేంటి సార్ అని అడుగుతుంది. కంపేర్ చేయకపోతే నీలో ఆలోచన వచ్చిందంటేనే నా ప్రేమ తగ్గిందని. ఏం చేయాలి, నా ప్రేమ నీకు చూపించాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పి ఇంకా గట్టిగా గట్టిగా గోడకు తన చేతిని గుద్దుకుంటూ ఉంటాడనమాట జై. సార్ సార్ ఆగండి సార్ ఆగండి సార్ అని చెప్పి ఇంకా చేయి పట్టుకుంటుంది గట్టిగా జాను. చెప్పు జాను, నా ప్రేమ నీకు సరిపోవట్లేదా జాను అని అడుగుతారు. అలాంటిదేమీ లేదు సార్ అని చెప్పి జాను జైని హగ్ చేసుకొని, మీకు నాపై ఇంత ప్రేమ ఉందని తెలుసుకోలేకపోయాను సార్. సరే మీరు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడే వెళ్తాను సార్, అప్పుడే వెళ్తాను అని ఏడుస్తూ హగ్ చేసుకుంటుంది జైని జాను. ఇంకా జై అలా కోపంగా లైక్ క్రూయల్గా చూస్తూ ఉంటాడు జాను వైపు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచేసరికి ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. రేయ్ జాను నీ లైఫ్లోండి వెళ్ళిపోయిందిరా, ఇంకా జానుని మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయరా అని అంటారు. రేయ్ మీరు ఎన్నైనా చెప్పండి, జాను నా ప్రాణం అనుకున్నానురా, అలాంటి జానుని వాడెవడో పెళ్లి చేసుకుంటే నాకు ఎలా ఉంటుందిరా అని అంటారు. కరెక్టేరా, కానీ ఏం చేద్దాం, మనమేమి చేయలేం కదా, ప్లీజ్ తన్ని మర్చిపోరా అని చెప్పి ఇంక పాపం బ్రతిమలాడుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఆ రెస్టారెంట్కి జై వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు కదా, ఆవిడ వస్తారు. ఇంకా ఆవిడ వచ్చి చూస్తూ ఉంటారనమాట. అలా ఇంకా చుట్టూ చూస్తూ ఇక్కడ ఒక క్రిమినల్ ఉన్నాడని తెలిసింది కాబట్టి వాణ్ణి ఎలా అయినా మనం పట్టుకోవాలి అని చెప్పి ఇంకా క్రిమినల్ దగ్గరికి లైక్ వెళ్ళి గట్టిగా ఇంక పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ క్రిమినల్ అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. ఇంకా వాడిని వెంటనే పాపం ఈ జై వాళ్ళు ఈ విశ్వ వాళ్ళు వెళ్ళి వాడిని గట్టిగా పట్టుకుంటారు. మేడం ఇదిగోండి మేడం అని చెప్పి ఆవిడకి హెల్ప్ చేస్తారు. Thank you, thank you so much, మీ పేరు అని అంటుంది. నా పేరు విశ్వ మేడం అని చెప్పి అనేసరికి ఇంకా ఒకరు గుద్దేసేసరికి విశ్వ పర్స్లో నుండి పర్స్ బయటపడుతుంది. ఇంకా పర్స్ తీసుకుంటారనమాట ఆ ఇన్స్పెక్టర్ జై వాళ్ళ ఫస్ట్ వైఫ్. తీసుకొని మీ పర్సే పడిపోయింది అని చెప్పి చూసేసరికి అందులో జాను ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతారు. ఈ అమ్మాయి అని అడుగుతారు. మేడం నేను తన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మేడం అని అంటారు. కానీ ఈ అమ్మాయికి పెళ్ళైపోయిందనుకుంటా అని అంటారు. అవును మేడం పెళ్ళయింది అని చెప్తారు. చూడు మిస్టర్, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, హీఈస్ my ex husband. అతను మంచివాడు కాదు, ఓవర్ పొసెసివ్నెస్ శాడిజం కలిపిన వ్యక్తివాడు. వాడి చేతిలో నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను. ఒక బాబు పుట్టాక నేను ప్రేమ చూపించట్లేదని నన్ను వదిలేసి అన్యాయంగా వెళ్ళిపోయాడు. కాబట్టి నేను ఈ పరిస్థితిలో ఉన్నాను. ఎప్పటికైనా వాడికి నిజం చెప్పాలి అనుకున్నాను. ఇప్పుడు నీకు చెప్తున్నాను, జానుకి నువ్వు మాత్రమే హెల్ప్ చేయగలవు. ఒక్కసారి వాడి మాయలో పడిపోతే అంతా వాడి చేతిలోకే లాగేసుకుంటాడు అని చెప్పి నిజం చెప్పేస్తుందనమాట ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా నిజం విని షాక్ అయిపోతాడు విశ్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.